హలో, నేను మిస్ ఎస్ రావు. భారత న్యాయ వ్యవస్థని గౌరవించాలి. అది ఏ తీర్పు ఇచ్చినా కానీ మనం స్వాగతించాలి, దాన్ని విభేదించకూడదు. ఒకవేళ విభేదిస్తే అది రాజద్రోహము లేదంటే దేశద్రోహం కిందనో పరిగణించాల్సి ఉంటుంది. అందుకే ఇష్టం ఉన్నా లేకపోయినా న్యాయ వ్యవస్థ ఒక తీర్పు ఇచ్చిందంటే, జ్యుడిషియరీ ఒక నిర్ణయం తీసుకుందంటే దానికి తల వంచాల్సిందే. అందుకే ఇప్పటికీ కూడా కోర్టులోకి వెళ్ళినప్పుడు ముందు జడ్జికి దండం పెడుతుంటారు. దండం పెట్టి ఆయన చెప్పింది సావధానంగా వింటారు. ఇటువైపు నుంచి నిందితుడు చెప్పేది కూడా వినడానికి రెడీగా ఉండరు. అక్కడ కేవలం నిందితుడి తరఫున అడ్వకేట్ చెప్పింది వింటారు తప్పితే నిందితుడు చెప్పిన దాన్ని సంపూర్ణంగా వినేటువంటి పరిస్థితి, అలాంటి స్వాతంత్రం కూడా ఉండదు అక్కడ. జస్ట్ నమస్కారం పెట్టేసి నమస్కారం పెట్టేసి మనం నుంచోవాల్సిందే అక్కడ. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, భారత రాజ్యాంగం ఒక స్వయం ప్రతిపత్తి గల న్యాయ వ్యవస్థను దేశ ప్రజలకు ఇచ్చింది. పౌరుల హక్కులు, పౌరుల స్వేచ్ఛను కాపాడటంతో పాటు అన్ని రకాలుగా రక్షణ కల్పిస్తూ పౌరులకి ఆ రక్షణ బాధ్యతను తీసుకోవాలని చెప్పేసి స్వేచ్ఛ ఇచ్చింది న్యాయ వ్యవస్థ. మరి ఈ న్యాయ వ్యవస్థ ఈ మధ్యకాలంలో ఎలా పోతుంది, ఏ విధమైన ఏ విధంగా ఉంది అనే దాని మీద చర్చ చాలా తీవ్రంగా జరుగుతుంది. యశ్వంత్ వర్మ ఆయన ఇంట్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగితే కాలి బూడిదైనటువంటి నోట్లు, సగం కాలినటువంటి నోట్లు బయటపడితే ఇప్పటి వరకు ఆయన మీద సస్పెన్షన్ వేయలేదు. పైగా ఆయన మీద విచారణకు ఆదేశించలేదు. అలహాబాద్ కోర్టుకు వేస్తే అక్కడ ఉన్నటువంటి బార్ అసోసియేషన్ని వ్యతిరేకిస్తే ఆయన్ని కాదు, ఆయనకి ఆయన్ని అక్కడ ట్రాన్స్ఫర్ చేసేసి ఎలాంటి బెంచ్ని కేటాయించకుండా అలా పెట్టారు. అదే వేరే వాళ్ళు అయితే ఈ పాటికి విచారణకు ఆదేశించే వాళ్ళు కదా, మరి ఎందుకు యశ్వంత్ వర్మ విషయంలో అలా జరిగింది అనేది భారత ప్రజలందరూ చూస్తున్నారు, దాని మీద స్పందిస్తున్నారు కూడా. రీసెంట్గా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములు క్లియర్ చేసుకుంటారు క్లియర్ చేసుకుంటున్నటువంటి సందర్భంగా అక్కడ జింకలు ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి, లేదా ఇతర జంతువులు ఉన్నాయి అనేటువంటి ఉద్దేశంతో సుమోటోగా సుప్రీంకోర్టు తీసుకొని ఇమీడియట్గా దాన్ని ఆపేయాలని చెప్పి తెలంగాణ చీఫ్ చీఫ్ సెక్రటరీ శాంతకుమార్ గారికి ఆర్డర్స్ చేశారు. టైం పెట్టి, టైం బౌండ్ పెట్టి, ఈ లోపల మీరు ఆపుతారా లేదా అని చెప్పి, ఒకవేళ మీరు కనుక చేయకపోతే ఆ పక్కనే ఉండే చెరువు దగ్గర జైలు కట్టించి జైల్లో పెడతామని చెప్పి వ్యాఖ్యానించారు జడ్జి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు సర్వత్రా చర్చించుకుంటున్నారు. అంటే ఒక జడ్జి ఆ విధంగా చీఫ్ సెక్రటరీని కామెంట్ చేయటం ఏంటి అనేది. సరే, వాళ్ళు రకరకాల కామెంట్లు ఈ మధ్యకాలంలో చేస్తున్నారు, గతంలో ఎప్పుడూ లేని విధంగా. జడ్జిమెంట్లో ఉండదు కానీ జడ్జి మాత్రం రకరకాల కామెంట్లు చేస్తున్నారు కొంతమంది.
సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నేను, ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ అనేది ఒక పెద్దది. అది చంద్రబాబు నాయుడు గారు ప్రజలందరికీ తెలియజేశారు. ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు, ఉన్నటువంటి ఆధారాలను పెట్టారు ప్రజల ముందు. ప్లస్ లిక్కర్ స్కామ్లో ఎవరెవరు ఉన్నారు అనేది కూడా చెప్పారు. లిక్కర్ స్కామ్ ఏ విధంగా చేశారు అనేది కూడా చెప్పారు. బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరగనంత లిక్కర్ స్కామ్ ఆంధ్రప్రదేశ్లో జరిగిందని చెప్పి చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఐదు సంవత్సరాల పాటు మళ్ళీ లిక్కర్ తయారీదారు, సరఫరాదారు, అమ్మకందారు అన్నీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. మరి ఆ ఐదు సంవత్సరాల్లో దాదాపు లక్ష ఇరవై వేలు లక్ష ముప్పై వేల కోట్ల రూపాయల అమ్మకాలు, తయారీ చేయడం, అమ్మడం, సరఫరా చేయడం ఇవన్నీ కూడా జరిగాయి. మరి దాంట్లో ఎంత అవినీతి జరిగింది అనేది టెంటేటివ్గా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, దాదాపు ముప్పై వేల కోట్ల పైగా అని చెప్పి చెప్తున్నారు. సరే, అది నిజమా అబద్ధమా అనేది తేల్చాలి, ఎంక్వైరీ వెయ్యాలి. ఇంతవరకు ఎంక్వైరీ వేయలేదు. ఎంక్వైరీ వెయ్యాలంటే ప్రాథమికంగా కొన్ని కొన్ని ఆధారాలతో కూడినటువంటి విచారణలు జరగాలి. ఆ విచారణలు జరగకుండానే ముందస్తు బెయిల్స్కి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు వాసుదేవరెడ్డి ఆయన ఎక్సైజ్ శాఖ ఎండీగా చేశారు. ఆయన మళ్ళీ తన మాతృ సంస్థకి వెళ్ళిపోయారు. ఈ మధ్యకాలంలోనే రైల్వేకి వెళ్ళిపోయారు ఆయన. మరి వాసుదేవరెడ్డి కర్త కర్మ క్రియగా ఉన్నారు ఎండీ కాబట్టి, మరి ఆయన మాతృ సంస్థకి వెళ్ళిపోయారు. ఆయన్ని అరెస్ట్ కూడా చేయలేదు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం. సరే, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, ఈయన కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఈయన కర్త కర్మ క్రియ మొత్తం ఈయనే ఆపరేట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారి బదులు అని చెప్పి తెలుగుదేశం పార్టీ చెప్తుంది. మరి ఈయనేమంటున్నారు ఈ మధ్య, అసలు నేను IT సలహాదారుగా ఉన్నాను, నాకేం సంబంధం ఎక్సైజ్ తోటి అని చెప్పి ఆయన చెప్తున్నారు. విచారణకు రమ్మంటే నేను ఎందుకు రావాలి, నేను IT శాఖకు సంబంధించినటువంటి సలహాదారుని అయితే నాకు ఎక్సైజ్ తోటి ఏం సంబంధం, మీరు రమ్మంటం కూడా సరైన విధానం కాదని చెప్పి సిట్కి క్వశ్చన్ ఎదురు క్వశ్చన్ చేస్తున్నాడు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి. మరి మిథున్ రెడ్డి, మిథున్ రెడ్డిది ఇప్పటివరకు ఎఫ్ఐఆర్లో ఆయన పేరు లేదు, ఆయనకు నోటీసులు ఇవ్వలేదు. అయినప్పటికీ కూడా తన పేరు తను తను ఉన్నారు, తను ఉండి ఉండవచ్చు, పోలీసులు రాబోయేటువంటి రోజుల్లో పిలిచి విచారించవచ్చు, నోటీసు జారీ చేయవచ్చు అనేటువంటి ఊహాగానంతో ఊహతోటి ఊహాజనితమైనటువంటి పిటిషన్ను వేశారు హైకోర్టులో. హైకోర్టు దాన్ని పరిశీలించిన తర్వాత కొట్టివేసింది పిటిషన్ని, ముందస్తు బెయిల్ పిటిషన్ని కొట్టేసింది. కొట్టేస్తే దాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకి వేశారు మిథున్ రెడ్డి. సుప్రీంకోర్టుకి వేస్తే సుప్రీంకోర్టు అత్యద్భుతమైనటువంటి తీర్పునిచ్చింది. ఏం చేసిందో తెలుసా? కనీసం ఆ కేసులో ఉన్నారా లేదా, అసలు ఆన్ పేపర్ ఈయన పేరు ఉందా లేదా, పోలీసుల విచారణ ఏ దశలో ఉంది, ఇవన్నీ ఏమీ లేకుండానే ఏదో ఆ లిక్కర్ స్కామ్లో ఉన్నారని చెప్పి కొన్ని సెక్షన్ల కింద పోలీసులు కేసు బుక్ చేశారనేటువంటి అంశాన్ని మిథున్ రెడ్డి గారు సమర్పిస్తే అవన్నీ పరిశీలించిన తర్వాత మిథున్ రెడ్డిని తొందరపడి అరెస్ట్ చేయొద్దు అని చెప్పి చెప్పారు. తదుపరి ఆర్డర్స్ ఇచ్చేంత వరకు మిథున్ రెడ్డిని మీరు టచ్ కూడా చేయొద్దు, మీరు మీరు ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేయొద్దు అని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది. అయితే విచారణకు మాత్రం సహకరించాలని చెప్పి కండిషన్ పెట్టింది, బట్ అరెస్ట్ మాత్రం చెయ్యొద్దు అని చెప్పి చెప్పింది. మరి అరెస్ట్ చేయకుండా మిథున్ రెడ్డి గారిని ఆయన విచారణకి పిలిస్తే ఆయన దానికి సంబంధించిన సాక్షులను కానీ దానికి సంబంధించిన వ్యవహారాన్ని కానీ తప్పుదోవ పట్టించేటువంటి అవకాశం లేదంటారా? అసలు సుప్రీంకోర్టు హైకోర్టు పిటిషన్ని, ముందస్తు బెయిల్ పిటిషన్ని డిస్మిస్ చేస్తే సుప్రీంకోర్టు ఓకే చేసింది. ఓకే చేసి అరెస్ట్ని చేయటానికి లేదని చెప్పి కండిషన్ పెడుతూ తదుపరి ఉత్తర్వులు ఇచ్చేంత వరకు కూడా ఇది కొనసాగుతుందని చెప్పి ఇచ్చింది. తదుపరి ఉత్తర్వులు ఎప్పుడు ఇస్తుందో తెలియదు. సో అప్పటిదాకా మిథున్ రెడ్డి జోలికి వెళ్ళటానికి లేదు. సిట్ ఆంధ్రప్రదేశ్ పోలీసులు విచారణకి లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి లేదు. మరి ఇప్పుడు సిట్ ఏం చేస్తుంది? ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఏం చేస్తారు? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేయాలి? ఒకవైపు ఏమో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఏమంటున్నారంటే నేను IT సలహాదారుని కాబట్టి మీకు నాకే సంబంధం అని చెప్పి ఎదురు క్వశ్చన్ చేస్తున్నారు నోటీసులు ఇస్తే విచారణకు రాకుండా. మరోవైపు మిథున్ రెడ్డి సుప్రీంకోర్టుకి వెళ్ళి ఢిల్లీలో ఆయనేమో అరెస్ట్ లేకుండా ఆర్డర్స్ తీసుకొచ్చుకున్నాడు. ఇలా ఆర్డర్స్ తీసుకొచ్చుకున్నటువంటి వాళ్ళల్లో అనేక మంది ఉన్నారు. వాసుదేవరెడ్డి అయితే డైరెక్ట్గా మాతృ సంస్థకి వెళ్ళిపోయాడు. మరి దీనంతరికి సూత్రధారి ఎవరు? ఇలా ఎందుకు జరుగుతుంది అని అంటే ధర్మారెడ్డి గారు అని ఒక అతను ఉండేవాడు, ఈవోగా, మీకు గుర్తుండే ఉంటుంది అందరికీ. ఆయన ఢిల్లీలో పెద్ద లాబీయిస్ట్. ఆయన మీద అలాగే ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఒక లీడర్ మీద ఒక ఆరోపణ ఉండేది అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు. జడ్జెస్కి మూడు కోట్ల రూపాయల విలువైనటువంటి వాచ్ని బహుమతిగా ఇస్తే, ఇవ్వడానికి ప్రయత్నిస్తే ఆ జడ్జి వీళ్ళని తిట్టి పంపించాడు అనే న్యూస్ కూడా అప్పుడు వచ్చింది. మరి ఆ స్థాయిలో లైజనింగ్ చేసేటువంటి ధర్మారెడ్డి గారు ఢిల్లీలో ఉన్న కారణంగా అక్కడ ముందస్తు బెయిల్స్ వస్తున్నాయి, అరెస్టులు లేకుండా విచారణని ముందుకు సాగకుండా ఉండేటువంటి పరిస్థితులు నెలకొంటున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేస్తుంది? వెంటనే వీళ్ళని అరెస్ట్ చేయడానికి కూడా ప్రయత్నం చేయట్లేదు. వాళ్ళు హైకోర్టుకు వెళ్ళే అవకాశం ఇస్తుంది. హైకోర్టులో పిటిషన్ కొట్టేసిన తర్వాత దాన్ని ఛాలెంజ్ చేస్తూ సుప్రీంకోర్టుకు వెళ్ళేటువంటి అవకాశం ఇస్తుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి లాగా అర్ధరాత్రి పోలీసులు పంపించేసి ఇమీడియట్గా అరెస్ట్ చేసి తీసుకొచ్చి విచారణ చేయడానికి సాహసించట్లేదు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం. దాంతో లిక్కర్ స్కామ్ కాదు కదా, ల్యాండ్ స్కామ్ కాదు కదా, మైనింగ్ స్కామ్ కాదు కదా, ఏది కూడా ముందుకు సాగేటువంటి పరిస్థితి లేదు. దానికి కారణం ఏంటంటే న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి కొన్ని లూప్ హోల్స్. ఆ లూప్ హోల్స్ ద్వారా ఎన్ని స్కామ్లకు పాల్పడినప్పటికీ కూడా ముందస్తుగానే విచారణ లేకుండానే సేఫ్గా బయటపడుతున్నారు. అలా సేఫ్గా బయటపడినటువంటి వాళ్ళలో ప్రస్తుతం మనకి మిథున్ రెడ్డి గారు కనిపిస్తున్నారు. మిథున్ రెడ్డి గారికి ఎందుకు అంత హైరాణ పడి ఢిల్లీకి సుప్రీంకోర్టుకి వెళ్ళారో తెలుసా? విజయసాయి రెడ్డి గారు ఆయన సిఐడికి హాజరయ్యారు. ఏ కేసులో? కాకినాడ సీపోర్ట్ కేసులో. కర్ణాటక వెంకటేశ్వరరావు గారిని బెదిరించి కాకినాడ సీపోర్ట్ని రాయించుకున్నారంటే కేసులో ఆయన హాజరయ్యి ఆ తర్వాత ప్రెస్ మీట్ పెట్టినటువంటి సందర్భంగా లిక్కర్ స్కామ్ గురించి ప్రస్తావించారు. ప్రస్తావిస్తూ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి పేరు తీశారు. రాబోయేటువంటి రోజుల్లో చాలా ఉంది దీంట్లో, అదంతా బయట పెడతానని చెప్పి ఆయన ఆ రోజున మాట్లాడారు. అప్పటి నుంచి మిథున్ రెడ్డి పేరు బయటకు వచ్చింది, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి పేరు బయటకు వచ్చింది. అందుకే బహుశా ముందస్తుగా మిథున్ రెడ్డి పోలీసులు నోటీస్ ఇవ్వకుండానే బెయిల్ తీసుకొచ్చుకున్నాడు, అరెస్ట్ లేకుండా చేసుకొచ్చుకున్నాడు. అంటే భారత న్యాయ వ్యవస్థలో ఏదైనా సాధ్యము అని చెప్పి చెప్పడానికి ఇప్పుడు ఈయనకి ఇచ్చినటువంటి ముందస్తు బెయిల్ అనలేం, కానీ అరెస్ట్ వద్దని చెప్పడాన్ని మనం పరిగణలోకి తీసుకోవాలి. సో ఇప్పుడున్నటువంటి న్యాయ వ్యవస్థ, న్యాయ వ్యవస్థలో ఉన్న లోపాలు వాటినన్నింటినీ అధిగమించి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం లిక్కర్ స్కామ్ని బయట పెట్టగలదా? చంద్రబాబు నాయుడు గారు బయట పెట్టగలరా? వీళ్ళల్లో ఎవరినైనా అరెస్ట్ చేసి ఆ మొత్తాన్ని రికవరీ చేసేటువంటి ప్రయత్నం చేయగలదా? చేసే అవకాశం ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.